రైతుల శ్రమ వల్లే సహకార రంగ అభివృద్ధి జరిగిందని మంత్రి పన్నం పొన్నం ప్రభాకర్ వెల్లడించారు. వేములవాడలో సహకార బ్యాంకు నూతన భవనం, గోదామును ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, సెంట్రల్ బ్యాంకు చైర్మన్ రవీందర్ రావుతో కలిసి ప్రారంభించారు. బ్యాంకులు వృద్ధి చెంది రైతులకు ఉపయోగపడాలని మంత్రి పొన్నం ఆకాంక్షించారు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ అధిగమించే యత్నాలు సాగుతున్నాయని వివరించారు. గతంలో మార్క్ఫెడ్ చైర్మన్ గా ఉన్న సమయంలో మహిళా సంఘాల ద్వారా మొక్కజొన్న, వరి ధాన్యం కొనుగోలు చేపట్టినట్లు వెల్లడించారు. తాజాగా రవాణా శాఖ మంత్రిగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించే అవకాశం దక్కిందని హర్షం వ్యక్తం చేశారు.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఎన్నికల సందర్భంగా రైతులకు ఇచ్చినటువంటి రుణమాఫీ రెండు లక్షల రూపాయలకు సంబంధించి నేను కేంద్ర సహకార బ్యాంక్ అధ్యక్షుని కోరుతా ఉన్నా, ఎక్కడైనా ఎవరైనా అర్హత కలిగిన రైతులు ఇప్పటికి కూడా రానట్టయితే మీ సహకార వ్యవస్థ ద్వారా ప్రభుత్వంతో సమన్వయం చేసి వాళ్ళందరూ కూడా ఇప్పించే చొరవ చూపెట్టమని సందర్భంగా నేను వారిని కోరుతా ఉన్నా. సహకార రంగం వచ్చినాడు కేంద్రంలో ఉన్న మన్మోహన్ సింగ్ గారు, రాష్ట్రంలో ఉన్న రాజశేఖర రెడ్డి గారు ఆనాడు లక్ష రూపాయలు ఒకేసారి మాఫీ చేస్తే ఆనాడు లోన్ కట్టినటువంటి వాళ్ళకు కూడా ఐదు వేల రూపాయల ప్రోత్సాహకం ఇచ్చి ఆ విధంగా రైతులకు ఆనాడు సంఘీభావం దొరికింది.